హాయ్, హలో, నమస్తే, welcome back to my channel The Diaries of Pup. ఇవాళ నేను మీకు చూపేబోతున్నాను వెంకటగిరి యొక్క మేళా. Come, let's go. First అయితే నేను ఇక్కడికి వచ్చేసాను. చాలా చైన్స్ ఉన్నాయి, చాలా మోడర్న్ చైన్స్ ఉన్నాయి అండ్ నాకు చాలా బాగా నచ్చింది. కాస్ట్ వచ్చేసి ఏదైనా హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు. So I have selected one. ఇంకా నెక్స్ట్ షాప్లో ఏముందో చూసేద్దాం రండి. ఈ షాప్లో వచ్చేసి ఏది కొన్నా ట్వంటీ రూపీస్ మాత్రమే అని చెప్పారు. I like this mini clips, నాకు చాలా బాగా నచ్చింది. నేను మా సిస్టర్కి అయితే ఇది వేసి చూసాను and it's so good and so cute కూడా. తనకి ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి తన హెయిర్కి ఎంత బాగా సెట్ అయిందో. I just love it. ఆ హెయిర్ సెట్ చేసింది కూడా నేనే, so the credit goes to me. And next మేము వేరే షాప్కి వచ్చేసాము అండ్ ఇక్కడ కూడా చాలా లో ప్రైజెస్కే ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న బ్రాస్లెట్ వచ్చేసి only forty five rupees, but we didn't like it, so మేము మళ్ళీ పెట్టేశాము. అండ్ ఇక్కడ నాకు చిన్న పిల్లలవి చాలా క్యూట్గా అనిపించాయి. ప్రతి క్లిప్ వెనకాల ఒక కార్టూన్ ఉంది అండ్ ఇవి పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. చాలాసేపటి నుంచి ఇక్కడ ఒక అతను గాంధీ తాత స్టాచ్యూ లాగా నుంచున్నారు. చాలా గ్రేట్ కదా ఇలా నుంచోవాలంటే కదలకుండా.
ఇక్కడ మేము నార్మల్గా చూడటానికి వచ్చాము, కానీ మా సిస్టర్కి చాలా బాగా నచ్చింది. She wants to play. So తను ట్రై చేసింది, ఒక ట్వంటీ రూపీస్ దాని మీద పడ్డది. సో వాళ్ళు ట్వంటీ రూపీస్కి ఫైవ్ రింగ్స్ అని చెప్పారు.
మేము ఇంకా
ఇరవై రూపాయలు ఇవ్వలేదు కాబట్టి ఆ డబ్బుల్ని సర్దుబాటు చేసేసారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.